భీమవరం కరువు మిచౌంగ్ తుఫాన్ కారణంగా పంట నష్టపోయిన రైతులను ఆదుకోవాలని కోరుతూ అఖిల పక్షాలు, రైతు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టరేట్ వద్ద భీమవరంలో ధర్నా నిర్వహించారు. అనంతరం జిల్లా రెవెన్యూ అధికారి బి శివనారాయణ రెడ్డికి వినతి పత్రం అందజేశారు.
కరువు తుఫాను కారణంగా రాష్ట్రంలో తీవ్ర నష్టానికి గురైనటువంటి రైతాంగాన్ని ఆదుకోవాలని కోరుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అఖిల పక్షాలు, రైతు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు ఈ ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రం భీమవరం కలెక్టరేట్ దగ్గర ఈ ధర్నా జరుగుతూ ఉంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తుఫాను నష్టానికి గురైనటువంటి రైతాంగాన్ని ఆదుకునే దాంట్లో తీవ్రమైనటువంటి నిర్లక్ష్యాన్ని వహిస్తూ ఉంది. ఇవాళ ఖరీఫ్ సీజన్ ప్రారంభం నుంచి తీవ్రమైనటువంటి వర్షాభావ పరిస్థితుల కారణంగా రాష్ట్రంలో 19 జిల్లాల్లో తీవ్రమైనటువంటి కరువు ఏర్పడి ఇవాళ వర్షాలు లేక వేసినటువంటి పంటలన్నీ కూడా ఎండిపోవడం జరిగింది. ఇవాళ కోస్తా ప్రాంతంలో ఇవాళ దాదాపుగా 22 లక్షల హెక్టార్ల భూమిలో ఇవాళ మొత్తం ఈ మిచౌంగ్ తుఫాన్ కారణంగా తీవ్రమైనటువంటి పంట నష్టానికి గురి కావడం జరిగింది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ తడిసిన ధాన్యాన్ని తేమ శాతంతో పని లేకుండా మొలకెత్తినటువంటి ధాన్యాన్ని కూడా ఎలా ఉన్న ధాన్యాన్ని అలా తీసుకుంటామని చెప్పి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, ఇవాళ రాష్ట్ర మంత్రులు చెబుతా ఉన్నారు. కానీ క్షేత్రస్థాయిలో రైతాంగం దగ్గర ఇవాళ తడిసిన ధాన్యాన్ని కొనేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ రైతు ఎకరాకి 40,000 రూపాయలు నష్టాన్ని ఇవాళ చవి చూస్తూ ఉన్నారు. ఈ పెరిగినటువంటి నష్టాలతో రైతు ఇవాళ బతకలేనటువంటి పరిస్థితి, రైతులు ఆత్మహత్యలే శరణ్యమైనటువంటి పరిస్థితిలో ఇవాళ రాష్ట్రంలో రైతాంగం కొట్టుమిట్టాడుతూ ఉంది. అందుకని ఇవాళ జరుగుతున్నటువంటి ధర్నాలు ఇవాళ ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఈ వరద, అలాగనే మిచౌంగ్ తుఫాను నష్టాన్ని జాతీయ విపత్తుగా ప్రకటించాలి. అట్లాగే తక్షణ సాయంగా రైతాంగానికి 1000 కోట్ల రూపాయలు మంజూరు చేయాలి. శాశ్వత సహాయంగా 10,000 కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఇవాళ వరి ఎకరాకు సంబంధించి 40,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. ఇవాళ ఉద్యాన పంటలకు సంబంధించి 75,000 రూపాయలు ఇవ్వాలి. అలాగే వాణిజ్య పంటలకు సంబంధించి ఎకరాకు 50,000 రూపాయలు ఇవ్వాలి. అలాగే వాళ్ళ ఆక్వా రైతాంగాన్ని కూడా తీవ్రమైనటువంటి నష్టాల్లో ఉన్నారు, వారిని కూడా ఆదుకోవాలని చెప్పి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని.